ఇప్పుడు మీరన్నది ఏమిటంటే ఎవరినైనా సరదాగా ఒక మాట అనొచ్చా అని. నేను అంటున్నా అనకూడదు. ఎందుకు అనకూడదు అంటే ఎవరైనా సరదాగా మిమ్మల్ని ఏమన్నా అంటే తీసుకోగలిగితే అనండి. అసలు ఎవరేమన్నా పట్టించుకోకపోతే మీరు ఎవరన్నా ఏమైనా అనొచ్చు. అట్లాగే మీరు ఒకరిని దెబ్బేశారు, వాళ్ళు మిమ్మల్ని ఒక తిరిగి దెబ్బేస్తే మీరు నవ్వుకోగలిగితే అనండి. కానీ మన వైఖరి అట్లా ఉండదు. సో లైఫ్ అనేది వన్ సైడ్ కాదు. ఇది ఎట్లా ఉంటుందంటే చెట్లకు నీళ్లు పోస్తే కాయలు వస్తాయి, నీళ్లు పోయకపోతే రావు. అట్లాగే మన వైఖరి బాగుంటే మన చుట్టుపక్కల వాళ్ళ వైఖరి మన పట్ల బాగుంటుంది. సో జీవితం యొక్క మూల సూత్రం ఏంది? మీకైనా నాకైనా ఈ ప్రపంచంలో ఎవరికైనా ఆనందంగా ఉండాలనుకునే వాళ్ళు ఎవరైనా క్లుప్తతలోకి రావలసిందే. రమణ మహర్షి అంటే ఎవరు? క్లుప్తంగా చెప్పినవాడు, అతిగా చెప్పకుండా. అలాగని మాట్లాడుకోవాలంటే మాట్లాడుకోవచ్చు కదా పొద్దస్తమానం. మీ చీర ఎక్కడ కొన్నారు, మీ ప్యాంట్ చాలా బాగుంది, మీరు ఇంత రంగు ఎట్లా వచ్చారు, మీరు ఏం తింటారు, ఏదైనా మాట్లాడవచ్చు, మాటలదేముంది. కానీ దానివల్ల ఏమిటి ఉపయోగం అనేది పాయింట్. సో నేను ఆచరిస్తున్న విషయం ఏమిటంటే అవసరమైన విషయం ఏదైనా చెప్పు, అర్హత. ఉదాహరణకి డాక్టర్ దగ్గరికి ఒక వ్యక్తి వెళ్తే కన్సల్టింగ్ గంట సేపు ఉండొచ్చు. వాళ్ళు ఎవరు పర్సనల్ విషయాలు మాట్లాడుకోవట్లే, ఒక విషయం గురించి చర్చిస్తున్నారు. ఆరోగ్యం ఎట్లా చెడిపోయిందండి అంటే ఇలా ఇలా చెడిపోయింది, ఇలా ఇలా బాగు చేసుకోవాలి చెప్పే డాక్టర్ అంతవరకు. అంతేగాని తిట్టడాలు, దెప్పి పొడవడాలు, వెకిలిగా మాట్లాడాలు, అనవసరమైన జోక్స్ వేయడాలు ఏముండవు అక్కడ. అందుకని వారు హర్ట్ గారు పేషెంట్. హలో, అప్పుడు హర్ట్ గాడు. అట్లా కాకుండా డాక్టరు వెళ్ళగానే బాగైంది కొడుకా బాగైంది అన్నాడు అనుకో, కోపం వస్తుందా రాదా? సో మాట్లాడడం తప్పు కాదు, అవసరం ఉంటే 10 గంటలు మాట్లాడు. ఇప్పుడు ఒక పుస్తకం టాక్ చేస్తున్నా, ఆ పుస్తకం గురించి చెప్తున్నా, అది ఎవరి గురించి కాదు, విషయం గురించి. సో పర్సన్స్ని మనం మైండ్లో పెట్టుకొని మనం ఒక పర్సన్గా డీల్ చేసినప్పుడు మాట్లాడకపోవడమే ఉత్తమం. అట్లా కాకుండా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళే పేషెంట్ పర్సన్ పక్కన పెట్టి విషయాన్ని చెప్తున్నాడు, ఆ చెప్పేవాడు పర్సనాలిటీని పక్కన పెట్టి విషయాన్ని విషయంగా జవాబిస్తున్నాడు కనుక ఏ కోపం రాదు, అక్కడ ఓన్లీ ఆచరణ ఉంటుంది. అట్లా మన దగ్గరకు వచ్చి వాళ్ళంతకు వాళ్ళు ఏదైనా సలహా అడిగితే చెబుదాం, అది కనుక మన అనుభవంలో ఉంటే, అది దెప్పి పడవకుండా, జోకు లేకుండా, వెకిలిగా మాట్లాడకుండా ఇట్లా. సరే, ఇప్పుడు ఎవరైనా ఇలా అడగొచ్చు, మరి ఎప్పుడు సరదాగా మాట్లాడే అవకాశమే లేదా అంటే మాట్లాడుకోవాలి. ఎవరైతే మీ మాటలన్నీ అస్సలు గంభీరంగా తీసుకోరో అట్లాంటి స్నేహితులు ఒకరో ఇద్దరు ఉంటారు లైఫ్లో. అట్లాంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి అక్కడ నీ నోటికి వచ్చినంత వాగు.
అట్లాగే వాళ్ళు నోటికి వచ్చినంత వాగితే నువ్వు విని ఎంజాయ్ చేయి. అక్కడ బూతులు ఉండొచ్చు, పర్సనల్ విషయాలు ఉండొచ్చు, దెప్పి పొడవరాలు ఉండొచ్చు, హెచ్చడి చేసుకోవడాలు ఉండొచ్చు, వెకిలిగా మాట్లాడు, అన్నీ ఇవన్నీ చెల్లుబాటు అవుతాయి.
అంతే. హ్మ్. హ్మ్.
అది అందరితో కుదరదు, ఎట్టి పరిస్థితుల్లో కుదరదు. సో ప్రపంచంలో డిప్లొమాటిక్నెస్ అవసరం, డిగ్నిటీ అవసరం, రెస్పెక్ట్ అవసరం.
హ్మ్. హ్మ్.
Because మీరు ఎట్లయితే రెస్పెక్ట్ కోరుకుంటున్నారో అందరూ అట్లాగే రెస్పెక్ట్ కోరుకుంటున్నారు.
హ్మ్.
అందుకే నటించినా సరే ఎదుటి వ్యక్తికి రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడడం సర్వోత్తమం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల మీరు హాయిగా ఉంటారు.
హ్మ్. అవును.
ఇంతకుముందే అనుకున్నట్టుగా ఎవరో ఒక మిత్రుడు ఇంతకాలం బతికారు మీరు, ఎవరో ఒకరు ఉంటారు మీ లైఫ్లో.
హ్మ్. ఉంటారు. అవును.
ఎవ్వరు లేకపోతే ఒక కుక్కను పెంచుకోండి,
హ్మ్. హ్మ్.
లేదా ఒక దేవుడి పటాన్ని మీరు ఒక వ్యక్తిగా భావించి దానికి చెప్పుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి పాత సినిమా పాటలు ఉన్నాయి, నీవే దేవుడివైతే ఆ మృత్యు ఎలా అని ఏదో పాడతారు.
హ్మ్. హ్మ్.
అట్లా దేవుడు కాబట్టి అన్ని వింటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా ఒక మనిషి కనుక రామదాసు ఎవడబ్బ సొమ్మని చేయిస్తే సీతకు సీతమ్మకు చింతాకు పథకం, నిజంగా రాముడు అనేవాడు వింటే అతను అట్లా ఎందుకంటాడు?
హ్మ్.
వింటున్నాడేమో, ఈయన దగ్గర నేను ఏమన్నా చెల్లుతుంది, ఆ స్వేచ్ఛ ఉంది, ఆ చనువు ఉంది అనుకోవడం వల్ల అక్కడ చెల్లింది.
హ్మ్. హ్మ్.
అదర్వైజ్ ఖచ్చితంగా ప్రాబ్లం వస్తుంది.
హ్మ్.
అక్కడ రాముడిని తీసేసి వాళ్ళ నాన్నని పెట్టాడు అనుకో, ఎవడబ్బ సొమ్ము అంటున్నావు కాళ్ళ కొడతా అంటాడు అంతే.
అవును. హ్మ్. అవును. అవును.
ఎందుకు దేవాలయానికి పోతే దేవుడితో మొరపెట్టుకుంటే హాయిగా ఉంటుంది అంటే అక్కడి నుంచి స్పందన లేదు కాబట్టి.
హ్మ్. హ్మ్.
సో స్పందన లేని దగ్గర నువ్వేమన్నా మాట్లాడుకో, లేదా నువ్వు ఏం మాట్లాడినా తప్పుగా తీసుకొని స్పందించిన ఒక వ్యక్తి దగ్గర ఏమైనా మాట్లాడుకో.
హ్మ్. అంతే. హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఒకరో ఇద్దరు దొరికితే అదృష్టం.
చాలా అదృష్టం.
మిగతా అందరి దగ్గర నువ్వు డిప్లొమాటిక్గా ఉండవలసిందే, లేకపోతే there is a problem.
అవును. హ్మ్. హ్మ్.
అందుకని ఖచ్చితంగా పడుతుంది.
అంటే అది మన మీదే పడుతుంది తిరిగి. హ్మ్. హ్మ్.
దానివల్ల నీ మనసు అశాంతికి లోనవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనవసరంగా క్షమాపణలు చెప్పాలి, అనవసరంగా విశ్లేషించాలి, నా ఉద్దేశం అది కాదనాలి, ఇదంతా ఎందుకు?
హ్మ్. హ్మ్. ముందే జాగ్రత్త పడితే.
ఆటో వాలా నుంచి అమితాబ్ బచ్చన్ వరకు ఎవ్వరు కలిసినా సమాన గౌరవం ఇచ్చేసి
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరినీ సార్ అని పిలువు, అందరినీ మేడం అని పిలువు, మీరు అను.
హ్మ్.
ఏ జోక్స్ వేయద్దు, ఏమి జోక్స్ పర్సనల్గా వేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఒక కుక్క పిల్లి పంచతంత్ర కథల్లో జోక్స్ చెప్పు, సినిమాలో జోక్ చెప్పు, కానీ వ్యక్తి మీద జోక్ వేయకూడదు.
హ్మ్. హ్మ్.
జోక్ వేస్తే తీసుకుంటారన్న గ్యారంటీ లేదు.
హ్మ్.
ఇది ఇప్పుడు కాదు, మనిషి ఎప్పుడున్నా ఎందుకు ఊర్లలో కుటుంబాల్లో గొడవలు ఉంటాయంటే ఏది పర్సనల్ ఏది పర్సనల్ కాదన్న చిన్న స్ఫురణ ఉండకపోవడం.
అవును. హ్మ్. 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 హ్మ్.
దానివల్ల ఎంత ఆందోళన పడతారో, ఎంత గాయపడతారో, ఎంత అరుచుకుంటారో, ఎంత బాధపడతారో అకారణంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్. హ్మ్.
ఇదంతా పోవాలి. ఇది ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాల్సిన విషయమే. నేను అంటాను, చాలామందికి ఈ విషయం తెలియనే తెలియదు.
అవును.
అంటే ఏ మేరకు మాట్లాడాలి, ఏ మేరకు ఒక వ్యక్తిని మనం ఆక్షేపించాలి, ఏ మేరకు ఒక వ్యక్తికి సలహా ఇవ్వాలి, వ్యక్తి వ్యక్తికి మారిపోతుంది.
అవును. హ్మ్. ప్రతి వ్యక్తికి మారిపోతుంది. అవును. హ్మ్.
అందరిని ఒకటే గాట కట్టేయలేం. అందుకని ప్రపంచంలో ఏ వ్యక్తి ఎవరో మనకు తెలియదు కాబట్టి ఒక ఐఫోన్ లాగా ఉండాలి, ఎవడు పట్టుకున్నా ఒకేలా పనిచేస్తుంది అది.
హ్మ్. అందరికి రెస్పెక్ట్‌తో ఉండాలి అందరి దగ్గర.
అందరికి రెస్పెక్ట్, హాయిగా బాగున్నారండి. మీ తర్వాత ఎవరికి ఏ సలహాలు, అసలు ఏ సలహాలు ఇవ్వద్దు ఎవరికి.
హ్మ్. హ్మ్.
ఎవరైనా నీకు సలహాలు ఇచ్చారనుకో తీసుకోకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు అట్లా అనిపించింది చెప్పారులేండి, ఆలోచిస్తానులేండి అని పక్కకు జరుగు. నువ్వు ఎవరు నాకు సలహాలు ఇవ్వడానికంటే నువ్వు మరి నాకు ఇవ్వలేదా, నువ్వు చెప్పలేదా అని మళ్ళీ నీ మీద ఉల్టా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అత్యంత తేలికైన జీవన విధానం ఆవిష్కరించుకోవాలంటే తేలికైన పద్ధతిని పట్టుకోవాలి.
హ్మ్.
ఇది ఎలా అంటే తొందరగా రీచ్ కావాలంటే మంచి బండిని పట్టుకోవాలి కదా.
అవును. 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 అంతే కదా! హ్మ్.
అట్లనే మంచిగా జీవించాలంటే మంచి ఆలోచనలు, మంచి కార్యశైలి, మంచి వ్యవహార శైలి, కాన్ఫ్లిక్ట్ లేని ఒక మాట, ఇవన్నీ అవసరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ తెలుసుకొని తీరాలి.
హ్మ్.
లేకపోతే నిరంతరం అత్తకు కోడలతో, కోడలికి మామతో, మామకి ఇంకెవరితో ఎప్పుడు సంఘర్షణ ఉంటుంది.
హ్మ్.
ఈ ప్రపంచంలో ఎవరికి లేని సంఘర్షణ మనిషికి ఎందుకుందంటే మాటల వల్ల.
హ్మ్. హ్మ్.
పోనీ మాటలు అవసరం కోసం మాత్రమే, అదర్వైజ్ కుటుంబ సభ్యులంతా నిశ్శబ్దంగా ఎవరి గదుల్లో వాళ్ళు ఒక దగ్గర కూర్చుని, ఎవరి తిప్పలకు వాళ్ళు కోతుల్లాగా అందరూ ఒక్కొక్క దిక్కు కూర్చొని పని చేసుకోవాలి.
మొత్తం మాట వల్లే జరుగుతుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకరు సినిమా చూస్తున్నారు, సౌండ్ తక్కువ చేయనకుండా పక్క రూమ్లోకి వెళ్ళి కూర్చోవాలి, లేదా ఆ సినిమా నువ్వు చూడాలి, లేదా నీ రూమ్లోకి వెళ్ళి నువ్వు టీవీ కొనుక్కొని నువ్వు పెద్దగా పెట్టుకొని తలపేసుకొని చూసుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరి ఆనందం వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది.
హ్మ్.
అలా జీవించే స్వేచ్ఛ అందరికీ ఉన్నట్టు అలా జీవించే స్వేచ్ఛ మనకు ఉంది.
హ్మ్. మనకి ఉంది.
దాన్ని
ఆళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. మనం ఇబ్బంది పడకూడదు.
అంత నొప్పింపక తానొవ్వక తిరుగువాడు నేర్పరు సుమతి అని ఊరికి నేను చెప్పలే.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఈ కష్ట కష్టాలు పడే ఆ నిర్ణయానికి వచ్చారు.
హ్మ్.
సో అందుకని నేను చెప్పాలనుకున్న చివరి మాట ఏమిటంటే, ఎవరైనా ఏమైనా అంటే నువ్వు పట్టించుకుంటున్నావు అనుకో, దాని అర్థం నువ్వు ఎవరిని ఏమి అనకూడదని.
ఆమా హ్మ్. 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 హ్మ్.
ఎవరైనా ఏమైనా పట్టించుకోనని నీకు అనిపించినప్పుడు ఎవరినైనా ఏమైనా అని చూడు, కానీ సంఘర్షణ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నీకు బాధ ఉండకపోవచ్చు, సంఘర్షణ ఉంటుంది.
ఉంటుంది. అవును.
నేనేం పట్టించుకోను అనుకుంటున్నావు, కానీ నువ్వు అరుస్తూనే ఉంటావు, కేకలేస్తూనే ఉంటావు, సంజాయిషీలు చెప్తూనే ఉంటావు, అలాంటిది ఏమీ లేదంటావు, పోరాపోయి అంటావు, ఇదంతా అనవసరం.
హ్మ్. <laughs> అవును.
దానికి నేను
లోపల ఉంటుంది సంఘర్షణ. అవును.
ఆచరిస్తున్న అత్యంత దగ్గర దారి ఏమిటంటే, ఇది కూడా చాలా ఆగోడి కూడా గుద్దుకున్నాకనే నిర్ణయానికి వచ్చిన.
ఆ!
అది మిత్రుడు కానీ, శత్రువు కానీ, పరాయవాడు కానీ, ఈ దేశం వాడు కానీ, విదేశీయుడు కానీ, అంతరిక్షం వాడు కానీ, అందరికీ గౌరవించు,
హ్మ్. హ్మ్. అందరిని గౌరవింతే మనం హ్యాపీగా ఉంటాం అన్నమాట.
హ్యాపీగా ఉండొచ్చు. తర్వాత క్లుప్తతగా మాట్లాడు.
హ్మ్.
అత్యంత ముఖ్యమైన విషయం. మూడవది, ఏ పర్సనల్ విషయాలు మాట్లాడకు. ఎవరన్నా పర్సనల్ విషయాలు మాట్లాడితే సరే అండి మీకు అట్లా అనిపించింది, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా ఈ రహస్యం. నువ్వు మాట్లాడకుండా ఉంటే ఎప్పుడైనా నవ్వుతూ నవ్వుతూ ఉన్నప్పుడు ఈ విషయాలు చెప్పాలి అందరికీ. మనం పర్సనల్ విషయాలు లేకుండా మాట్లాడుకుందాం, భలే ఉంటుంది, అలా మాట్లాడుకుందామా అని చెప్పి స్టార్ట్ చేయాలి. ఎప్పుడన్నా పర్సనల్ విషయాలు రాగానే చూసావు నువ్వు పర్సనల్ విషయం మాట్లాడావు, ఇది వద్దులే అని చెప్పు. అలా అలా ఏదో ఒక పద్ధతిని పట్టుకొని జీవితంలో హాయిగా ఉండొచ్చు అంతే.
ఎవరి పర్సనల్ మనకు సంబంధం లేదు, మన పర్సనల్ ఎవరికి సంబంధం లేదు.
అస్సలు ఎందుకంటే దానివల్ల ఏ ఉపయోగం లేదు కదా. ఇప్పుడు మీ కోడలు వచ్చిందో ఊరి నుంచి, అది తెలుసుకోవడం వల్ల మీకు వచ్చేది లేదు, పోయేది లేదు.
హ్మ్. హ్మ్.
ఈరోజు ఏం వంట చేసుకున్నారో అది తెలుసుకోవడం వల్ల నీకు వచ్చేది లేదు.
హ్మ్.
ఏవేవి తెలుసుకుంటే నీకు అస్సలు ఉపయోగపడవు అవి తెలుసుకోనే వద్దు.
హ్మ్. హ్మ్.
ఏవి తెలుసుకుంటే నీకు ఉపయోగపడతాయో అవి కొన్నే ఉన్నాయి, అవి తెలుసుకుంటే సరిపోతుంది, ఇంతే.
వాటి గురించి ఎక్కువ మాట్లాడు. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను ఒక పనికిరాని ప్రశ్న అడుగుతా, భోజనం చేశారా?
<laughs> అయిపోయిందమ్మా.
అంతే. నేనంటే అది కూడా అవసరం లేదని చెప్పడానికి ఇది అడిగా ఊరికి, అంతే.
ఆ!
నా జీవితంలో అడగను బాగున్నారా అని, ఏ ఊర్లో ఉంటారని, మీ అడ్రస్ ఎక్కడా అని, మీ కులం ఏదని, మీ మతం ఏదని, మీరు ఏం చదువుకున్న అవసరమే లేదు.
<laughs> ఆ! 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 ఒకసారి పత్రి సార్‌ని ఒకసారి బాగున్నారా అంటే ఏంటా స్టూపిడ్ క్వెషన్ అని అడిగారు.
అవును, కరెక్ట్. అది జ్ఞానోదయం పొందిన ఏ వ్యక్తి ఈ విషయాలు అర్థం చేసుకోకుండా ఉండనే ఉండడు.
హ్మ్. హ్మ్.
ఇది అనివార్యంగా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే మాట కట్టేయడం ఖచ్చితంగా జరగాల్సిందే,
జరగాల్సిందేనే అప్పటిదాకా అలా.
జరగాల్సిందే.
హ్మ్.
మాట అంటే నీ మాట అంటే నీ మనస్సే.
హ్మ్. హ్మ్.
నీ మనసే నీ మాట, నీ మనసే నీ చేత కూడా.
హ్మ్. హ్మ్.
సో మొదట మాటతో స్టార్ట్ అయ్యి తర్వాత ముఖంలో వెక్కిరింతలు స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి చేతిలోకి వెళ్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ముఖం ఇంపాక్ట్ అవుతుంది. నీ మనసులో కోపం వచ్చిందా ముఖంలో కనిపిస్తుంది, వెంటనే మాట బయటకు వస్తుంది, ఆ తర్వాత చేత వస్తుంది.
హ్మ్. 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 కనిపించదు. హ్మ్. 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 అవును. అవును.
ఏ ఇంట్లో అయినా మాట్లాడుకుంటారు, తర్వాత ముఖాలు చిదరించుకుంటారు, ఆ తర్వాత కొట్టుకుంటారు.
అవును. అదే జరుగుతుంది.
ఎందుకు అదంతా, ఎందుకు అదంతా?
హ్మ్. హ్మ్.
మీరు హాయిగా ఉండండి, నేను హాయిగా ఉంటా.
హ్మ్. హ్మ్.
అవసరమైన ఒక్క మాట మాట్లాడుకుందాం, మిగతా ఒక్కర్లేదు.
హ్మ్. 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 హ్మ్.
సరేనా మరి?
చాలా బావుందమ్మా. హ్మ్. హ్మ్. హ్మ్.
సరే మరి ఉంటాను.
ఆ! అలాగే. అలాగే. ఆ!
సెలవు సెలవు.